ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారని, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమను పెంచుకున్నారని, ఎలా గెలిచారో తెలియదు కానీ గెలిచినటువంటి కూటమి అనే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, కార్యకర్తల్ని వాళ్ళ ఇళ్ల మీద, కుటుంబాల మీద, ఆఫీసుల మీద దాడులు చేయటమే కాకుండా కార్యకర్తల పేరుతోటి సాల్మన్ అనే ఒక వ్యక్తిని కూడా కొట్టి చంపడం జరిగింది. వీటన్నిటినీ ఫెడరల్ సిస్టంలో ఉన్నాం కాబట్టి, కేంద్ర ప్రభుత్వం అనేది ఒకటి ఉంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా సరే అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం విననటువంటి దశలో ఉన్నాడు కాబట్టి ఆ అంశాలు మొత్తాన్ని కూడా కేంద్రం లెవెల్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఒక రిప్రజెంటేషను ఇక్కడున్నటువంటి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, గురుమూర్తి గారి నాయకత్వంలో, మిగతా ఎంపీల నాయకత్వంలో అమరావతి నుంచి వచ్చినటువంటి ఒక డెలిగేషన్ మాలాంటి వాళ్ళందరం కూడా ఇవ్వటం జరిగింది. నేషనల్ కమిషన్ చైర్మన్ గారు చాలా స్పష్టంగా విన్నారు. మేము రిక్వెస్ట్ చేసాం, ఈ బ్రూటల్ హత్యలన్నిటి మీద, ఈ దాడుల మీద ఒక ఎంక్వైరీ వేయమని అడిగాం. ఆయన ఎంక్వైరీ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ ఎంక్వైరీలో తన ఆఫీసు నుంచి కూడా మనుషులు పంపించి maybe they may take DGP report తీసుకుంటారు, సిఎస్ రిపోర్ట్ తీసుకుంటారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటారు. ఏది ఏమైనా సరే ఇక్కడ సరైనటువంటి న్యాయం ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని చంపకుండా, కార్యకర్తలను చంపకుండా, ఇంకొక రాజకీయ పార్టీకి ఓటేశారని వాళ్ళని చంపకుండా, ప్రభుత్వం అంటే పరిపాలించడానికి మాత్రమే కానీ ప్రజల్ని చంపడానికి కాదు. మీకు ఓటేయకపోతే మీరు చంపేస్తారా? కాబట్టి మా హక్కుల్ని కాపాడండి అనే ఉద్దేశంతో ఇప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్స్ని కలిసాం. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి నేషనల్ ఎస్సీ కమిషన్కి వెళ్తున్నాం. ఆ కమిషన్ చైర్మన్ గారికి, మెంబర్స్కి మొత్తాన్ని కూడా మా అభ్యర్థిని వినియోగించబోతున్నాం. ఈ దేశం ఒకసారి ఆలోచించమని, చూడమని. జంగిల్ రాజ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అనే ఒక నరహంతకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమికుల్ని చంపేస్తున్న విధానాన్ని ఆపాలని, కేంద్రం నుంచి ఆదేశాలు ఇవ్వాలని, అవసరమైతే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయని మేము విన్నవించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలిసి మా విన్నపాన్ని ఇక్కడ విన్నారు. ఆయన ఒక కమిషన్ పంపిస్తారు, ఒక ఎంక్వైరీ చేస్తారని భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు అక్కడికి వెళ్తూ ఉన్నాం. మా మిత్రులు మాట్లాడతారు.
ఈరోజు భారతదేశ నడిబొడ్డున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు, అమానుషాలు, దాడులు, అఘాయిత్యాలు, పర్టికులర్గా దళితుల మీద దాడులు, వీటన్నిటి గురించి ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగం అపహాస్యం అవుతుందని చెప్పుకోవటానికి ఈరోజు దేశం నడిబొడ్డున్నటువంటి నేషనల్ కమిషన్ని, అలాగే దళితుల మీద దాడులు అఘాయిత్యాల గురించి చెప్పుకోవడానికి నేషనల్ ఎస్సీ కమిషన్ని కలవాలని మా ఎంపీల నేతృత్వంలో, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల యొక్క నాయకత్వంలో ఇక్కడికి రావటం జరిగింది. హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ గారిని కలిసాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు కానీ, హత్యలు కానీ, అమానుషాల గురించి చాలా విపులంగా, డీటెయిల్గా ఈ మధ్య కాలంలో మా మాజీ మంత్రుల ఇళ్ల మీద జరిగిన దాడులు, పెట్రోల్ బాంబులు వేసి ఇళ్ళు తగలేసే కార్యక్రమాలు, వాళ్ళని చంపే కార్యక్రమాల గురించి కూడా చెప్పడం, దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత నేషనల్ ఎస్సీ కమిషన్ కలవబోతా ఉన్నాం. పర్టికులర్గా నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని విన్నవించుకోవటం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారు ఏది కోరుకున్నారో ఆ రాజ్యాంగం అపహాస్యం అవుతూ ఉంది. దళితుల మీద దాడులు పెరిగిపోయినాయి. శ్రీకాకుళం జిల్లా దగ్గర నుంచి చిత్తూరు జిల్లా దాకా ప్రతి జిల్లాలోనూ దాడులు, వెలివేతలు, అమానుషాలు జరుగుతూ ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో అయితే ఒక శాసనసభ్యుడు ఒక దళిత ప్రిన్సిపల్ మీద అఘాయిత్యం చేస్తే ఈ రోజుకి కేసు లేదు. విజయనగరం జిల్లాలో దళితుల మీద దాడులు చేసి వాళ్ళ భూములు లాక్కుంటే ఈ రోజు మీద కేసు లేదు. విశాఖపట్నంలో అయితే ఒక దళిత మహిళ వివస్త్రం చేస్తే మీ ప్రభుత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజుకి ఎక్కడా దాని మీద చర్యలు లేవు. స్వయానా ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో దళితుల్ని వెలివేస్తే ఈ రోజుకి దాని మీద చర్యలు లేవు. అదేవిధంగా కాకినాడలో ఒక దళిత డాక్టర్ని ఒక జనసేన శాసనసభ్యుడు చెంప మీద కొడితే ఈ రోజుకి దాని మీద చర్యలు లేవు. అలాగే రాజమండ్రిలో దళితుడిని పోలీస్ స్టేషన్లో పెట్టి వ్యవస్థలాగా బట్టలు ఉప్పదీసి వీడియోలు చూపిస్తే చర్యలు లేవు. అలాగే కృష్ణా జిల్లా అప్పుడు, అలాగే ఏలూరులో దళితులను అమానుషంగా దాడి చేస్తే చర్యలు లేవు. గుంటూరు జిల్లాలో దళిత యువకుల్ని కొట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి రోడ్ల మీద నడిపిస్తే చర్యలు లేవు. అలాగే అద్దంకి ప్రకాశం జిల్లాలో సంబంధించి, బాపట్ల జిల్లాకు సంబంధించి అయితే అద్దంకిలో దళిత మాదిగ సోదరుడు భూమి లాక్కున్నారని చెప్పేసి కేసు పెడితే ఆయన చర్య తీసుకోకపోతే ఆత్మహత్య చేసుకోవటానికి తెలుగుదేశం వాళ్ళ కారణం, దాని మీద చర్యలు లేవు. అట్లాగే చిత్తూరు జిల్లా స్వయానా ముఖ్యమంత్రి జిల్లాలో దళితులను వెలివేస్తే చర్యలు లేవు. అలాగే ఈరోజు చూస్తూ ఉన్నాం, అలాగే నంద్యాలలో దళిత ట్రాక్టర్ మీద కట్టి లాగితే చర్యలేవు. ఇలాంటివి కాకుండా దళిత ఆఫీసర్ల మీద కేసులు, దళిత ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు, వాళ్ళని సస్పెండ్ చేయటం, దళిత లీడర్ల మీద కేసులు, వాళ్ళని అభాసుపాలు చేయటం. అలాగే స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లతో భారతదేశంలో ఎక్కడా లేనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడుపుటిని పెడితే దాని మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఉంది. దాని మీద చర్యలు లేవు. నిజంగా మేము నేషనల్ ఎస్సీ కమిషన్ కలిసాం, వారన్నా తాకీదులు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కరువుపు గెలిచారు, దాని మీద కూడా చర్యలు వారెందుకో తీసుకోలేకపోయారు. మరి అయినా ఈ రాష్ట్రంలో దళితుల మీద, ఆంధ్రప్రదేశ్ దళితుల మీద దాడుల మీద ఇప్పుడైనా చర్యలు తీసుకోండి, తాకీదులు ఇవ్వండి, చెంప చెల్లుమనే విధంగా చర్యలు తీసుకోమని హ్యూమన్ రైట్స్ కమిషన్ని, నేషనల్ కమిషన్ని వేడుకోవటం జరుగుతూ ఉంది.
సురేష్ అన్న,
తప్పకుండా పరిశీలిస్తారన్నారు. ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ఖచ్చితంగా ఎంక్వైరీలు చేయిస్తా ఉన్నారు. అలాగే నేషనల్ కమిషన్ కూడా, ఎస్సీ కమిషన్ కూడా స్పందిస్తుందని మేము ఆశాభావంతో ఉన్నాం.
సురేష్ అన్న, సురేష్ అన్న.
ఆంధ్రప్రదేశ్లో గత 19 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికిన వారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వారిని ఎవరిని వదిలిపెట్టకుండా వందలాది మంది మీద హత్యా ప్రయత్నం జరగడం జరిగింది. వందలాది మంది చనిపోవడం జరిగింది. కొన్ని వందల మంది మరి మహిళలు అట్లాగే చిన్నపిల్లల మీద కూడా దాడులు చేయడం జరిగింది. కొన్ని వేల సంఖ్యలో మరి ఇల్లీగల్ కేసులు నమోదవడం జరిగింది. అందులో చాలా వరకు నాన్ బెయిలబుల్ కేసెస్ పెట్టడం జరిగింది. అట్లాగే జర్నలిస్టులను సైతం కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరిగింది. రాజ్యాంగ వ్యవస్థ పూర్తిగా మౌన పాత్ర వహిస్తూ ఉంది. అక్కడ టోటల్గా ఒక మ్యూట్ స్పెక్టేటర్స్గా సైలెన్స్లో ఉంటున్నటువంటి నేపథ్యంలో పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితుల్లో దిక్కు తోచక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడుతూ ఇక చివరి అస్త్రంగా ఈరోజు మేమందరం కూడా మా పార్లమెంట్ సభ్యులు లోక్సభ మరియు రాజ్యసభ వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మాజీ మంత్రులు, మరి అట్లాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరం కూడా ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ను ఆశ్రయించడం జరిగింది. వారికి ఒకటే విన్నవించడం జరిగింది, అయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు ఒకసారి గమనించండి. Section 12 of National Human Rights Commission కింద ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని వేయండి. లేకపోతే డీజీపీ, చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఒక స్పెషల్ రిపోర్ట్ తెప్పించుకోండి. అక్కడ ఏం జరుగుతుందో మీరు ఒకసారి గమనించండి. ముఖ్యంగా గత వారం రోజుల్లో మాజీ మంత్రుల ఇళ్ల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న దాడులకు మరి భయపడిపోయి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రభుత్వం తూతు మంత్రంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వదిలేసి మరి వారిని గాలికి వదిలేసినటువంటి పరిస్థితుల్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, దయచేసి వారికి రక్షణ కల్పించండి, ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. ఈ యొక్క 19 నెలల కాలంలో ఏమేం జరిగాయి ఆంధ్రప్రదేశ్లో, ఏ విధంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది, ఇందాక మా సహచరుడు చెప్పినట్టు అనేకమైనటువంటి సంఘటనలు, ఒకటి కాదు రెండు కాదు, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, రాష్ట్రంలో నలుమూలల నుంచి ఎన్నో ఉదాహరణలు చెప్పొచ్చు. మరి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు సెక్షన్ 18 కింద నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కింద వారికి కాంపన్సేషన్ అందించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా మరి చైర్మన్ గారికి ఈ యొక్క రిప్రజెంటేషన్లో వీడియోస్తో పాటు అట్లాగే ఫోటోగ్రాఫ్తో పాటు వారికి చూపించడం జరిగింది. వారు అవన్నీ మరి సాధారణంగా విన్నారు, అవన్నీ కూడా చూశారు. తక్షణమే ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి మరి తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఒక ఆటవిక ప్రభుత్వం నడుస్తూ ఉంది, రాజ్యాంగ ఉల్లంఘన పదే పదే జరుగుతుంది, రాజ్యాంగ సృష్టికర్త విగ్రహాలను సైతం ప్రొటెక్షన్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో వీళ్ళని హ్యూమన్ రైట్స్ కమిషన్ను ఇంటర్వ్యూన్ కావాలని చెప్పి మేము కోరుతూ ఈరోజు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాసారం మండలం పిన్నెల్లి గ్రామంలో ఏదైతే దళిత యువకుడి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారనే కక్షపూరితంగా ఈ కూటమి నేతలు దాడి చేసి హత్య చేశారో ఆ విషయాన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫిర్యాదు జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం పూర్తిగా విఫలమైంది, కూని చేస్తున్నారు. అదే సందర్భంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. పోలీసులు వన్ సైడ్గా ఉండి ప్రభుత్వానికి మద్దతుగా బాధితుల పక్షాన ఎగ్నెస్ట్గా పనిచేస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు మందా సాల్మన్ అనే వ్యక్తి మీద హత్య చేస్తే నో పోలీస్. మరి అదే సందర్భంలో మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి ఇంటి మీద విచక్షణారహితంగా కర్రలతోటి రాడ్డులతోటి దాడులు చేసి వారి యొక్క స్వగృహాన్ని భయభ్రాంతికి గురి చేసి ఇల్లు అంటిస్తే నో పోలీస్. అదే సందర్భంలో జోగి రమేష్ గారు బీసీ నాయకుడు మాజీ మంత్రి ఇంటి మీద పెట్రోల్ బాంబులేస్తే నో పోలీస్. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా విడ్డూరం ఏంటంటే బాధితుల పక్షాన ప్రభుత్వం కానీ పోలీసులు కానీ లేకుండా తిరగబడి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద కేసు పెట్టి జైలుకు పంపినటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈ కూటమి ప్రభుత్వాన్ని రద్దు చేయాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్రపతి పాలన విధించాలని, ప్రజలని మానపాన ధనాల నుంచి రక్షించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గూండారాజ్ నడుపుతుంది, ప్రభుత్వాన్ని నడపట్లేదు. ఒక నియంత ఒక రక్తపాతాన్ని సృష్టిస్తూ ఏ విధంగా గతంలో నియంతల్ని చూసామో వారిని తలదన్నే విధంగా మేము ఇదే వేదిక మీద, ఢిల్లీ వేదిక మీద మేము ఒక పెద్ద కార్యక్రమం చేశాము. ఆ రోజు ఒక బిడ్డని కత్తి తీసుకొని నరికినటువంటి సందర్భంగా ఇదే ఢిల్లీ వేదిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పెద్ద కార్యక్రమం చేశాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడా మారలేదు. ఒక జంగిల్ రాజుని తలపిస్తూ, గూండా రాజుని తలపిస్తూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అరాచకాన్ని సృష్టిస్తున్నాడు. దానికి అగెయిన్స్ట్గానే ఇవాళ హెచ్ఆర్సీని ఆశ్రయించాం, ఆధారాలతో చూపించాం, ఆధారాలు పెట్రోల్ బాంబులు విసురుతున్నటువంటి సంఘటనలు చూపించాం. మంత్రుల ఇళ్లల్లోకి కర్రలు తీసుకొని వెళ్ళి మంత్రులని, మంత్రుల కుటుంబ సభ్యుల్ని చంపడానికి బ్రూటల్ అటాక్స్ చేస్తున్నటువంటి ఆధారాల్ని వారికి సమర్పించాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళాం. వేల కుటుంబాలు గ్రామాల నుంచి వెలివేసినటువంటి సందర్భాల గురించి వారికి తెలియపరిచాం. అనేక హత్యలు, మానభంగాలు, అత్యాచారాలు చేసి చంపివేయడాలు, ఇలాంటి వాటిల్లో ఎక్కడా కూడా శాంతి భద్రతలు లేకుండా పోతున్నటువంటి సందర్భాన్ని హెచ్ఆర్సీ దృష్టికి తీసుకెళ్ళాం. చైర్మన్ గారు చాలా సుదీర్ఘంగా ప్రతి విషయాన్ని కూడా వారు తీసుకున్నారు, పరీక్షించారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల్ని ఇమీడియట్గా ఆపాలి, లేనిచో ఖచ్చితంగా వారి చేతుల్లోకి తీసుకొని రాష్ట్రపతి పరిపాలన కన్నా వారు సూచించాలి లేదా కంట్రోల్ చేయాలని చెప్పాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఇంటి మీద కంటిన్యూ దాడులు జరుగుతున్న దాదాపు 20 మంత్స్ నుంచి ఏ యాక్షన్ లేదు. కేంద్రం కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని మీ ద్వారా కూడా తెలియపరుస్తున్నాం. Thank you.
Andhra Pradesh రాష్ట్రంలోని పల్నాడు జిల్లా గురజాల కాన్స్టిట్యూషన్లోని మాచవరం మండలం పిన్నెల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. మా అన్నగారిని ఈ జనవరి 10వ తారీఖున టీడీపీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు రాడ్లతో దాడి చేసి చంపడం జరిగింది. ఈ నెల జనవరి 15వ తేదీన హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు. దానిపై మేము పోరాటం చేస్తున్నాం. మా గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరగకూడదనే మేము మా అన్నగారి హత్య చివరి హత్య కావాలని చెప్పేస్తానని మేము మీడియా ముఖంగా అంతకుముందే మేము ప్రకటించి ఉన్నాం. కానీ అధికార పార్టీ నాయకుల్లో కానీ ఎలాంటి స్పందన కరువైంది. ఉన్నతాధికారులను కూడా మేము వేడుకుంటున్నాం, అయ్యా మా గ్రామానికి ఇలాంటి దుస్థితి ఏ కుటుంబానికి కూడా రాకూడదయ్యా, మా ఇంకా ఎక్కడైనా కానీ గ్రామానికి సంబంధించినటువంటి అంశాలను పరిశీలించి గ్రామంలో శాంతి భద్రతలు నెలకొల్పాలని చెప్పేసి మేము వేడుకున్నాం. అలాగనే ఉన్నతాధికారులు స్పందించాలని మేము వేడుకున్నాం. అదే విషయాన్ని మేము హ్యూమన్ రైట్స్ కూడా మేము మరి నివేదిక ఇచ్చి ఉన్నాము. మా గ్రామంలో శాంతి నెలకొల్పాలి, అన్ని కుటుంబాలని మా గ్రామానికి తీసుకొచ్చేసి శాంతి భద్రతలు నెలకొల్పాలని మేము వేడుకుంటున్నాం.